Siddipet లో కొన్ని వేల మంది నా ప్రసంగాలు విన్నారండి, నేను ఇంత గొప్పవాణ్ణండి అంటే నవ్వుతాడు ఈశ్వరుడు. నీ ప్రజ్ఞ, నీ మాట, నీకు మాట పలకాలి అంటే మనుష్య జన్మనిచ్చింది నేను, నీకు జ్ఞాపకం వచ్చేటట్టు చేసింది నేను, ఎంత కాలం లోపల ఉన్న ఈశ్వరుడికి నేను వశవర్తినై ఆయన ముందు జీవితాంతం నేను ఇలా బ్రతకగలిగితే చాలు, ఆయన లోపల నుంచి మాట్లాడడానికి యోగ్యమైన శరీరంగా నేను పవిత్రంగా బ్రతకగలిగితే చాలు అని నేను జవాబుదారీగా ఉంటానో అంతకాలం నాలోంచి పరమేశ్వరుడు పలుకుతూనే ఉంటాడు. ఆ పవిత్రత నిలబెట్టుకోవడం నా కర్తవ్యం అంతే. కాబట్టి మనం ఏదైనా ఒక కర్మ చేసేటప్పుడు ఆ కర్మ చేస్తున్నప్పుడు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఉండాలి. అవతల వారి యందు ఒక ప్రజ్ఞ కనపడింది, ఆయన చాలా గొప్పగా పాట పాడతారు. బాలమురళీకృష్ణ గారు ఒక పాట పాడారనుకోండి, అద్భుతమైనటువంటి గమకం, అద్భుతమైనటువంటి స్వరాలు, అద్భుతమైన ఉచ్చారణ, అటువంటి భావ ప్రకటన, అటువంటి తాదాత్మ్యత ఆయనకి ఎట్లా వచ్చిందంటే యద్యద్విభూతిమత్సర్వం శ్రీమదూర్జితమేవవా. లక్షల మంది గాయకులు బాలమురళీకృష్ణ గారిలా పాడాలి అని కోరుకుంటారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిలా మా పాడాలి అని కోరుకుంటారు. అట్లా కోరుకున్నారు అంటే వారి యందు ఆ విభూతి అట్లా ప్రకాశించింది అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహం, అది ఆయన కాంతి, ఆయన శక్తి వారి యందు ప్రకాశించింది. అప్పుడు మీరు చూడవలసింది ఆయన్ని కాదు, ఆయనలో ప్రకాశిస్తున్న ఈశ్వర తేజస్సుని, దానికి నమస్కారం. అది గీతలో భగవానుడు చెప్తాడు, నేనెక్కడ ఉన్నాను అంటే శ్రీమదూర్జితమేవవా తత్త దేవావగచ్చస్త్వం మమ తేజోంశ సంభవం. నీకెక్కడెక్కడ ఏ ప్రకాశం కనపడుతోందో, ఏ ఉత్సాహం కనపడుతోందో, ఏ కాంతి కనపడుతోందో, ఎవరి యందు ఒక ప్రజ్ఞ కనపడుతోందో అది నా అనుగ్రహ విశేషం, అది నా కాంతి విశేషం, అది నా నుండి ఆయన ప్రవేశించింది. కాబట్టి ఇప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ విభూతి యందు నన్ను దర్శనం చెయ్యి. అంతేకాని అది వారంతట వారిగా గొప్ప కాదు, నువ్వు కూడా అంతటి వాడివి కాగలవు. ఎప్పుడు ఆయన ఎట్లా ప్రవర్తిస్తున్నారో, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త తేవేతరో జనః సహ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. పెద్దలు ఎటువంటి మార్గంలో ప్రవర్తించారో అటువంటి మార్గంలో, అటువంటి వినయ సంపత్తితో వారు ఎట్లా ఉన్నారో అట్లా మనం కూడా ఉండగలిగితే మన యందు కూడా భగవంతుని యొక్క విభూతి అంత శ్రీమంతంగానూ ప్రకాశిస్తుంది అని నమ్మగలిగితే అప్పుడు అది ఆయనలో ఉన్న గొప్పతనం కాదు, ఈశ్వరుని యొక్క విభూతి అని మనం ఆయనకి నమస్కారం చేయగలుగుతాం.
కాబట్టి అసూయని గెలవడానికి ఇవన్నీ మార్గాలుగా చెప్తుంది. కేవలం అసూయ ఎంత పాడు చేస్తుంది తెలుసుకుంటూ కూర్చుంటే జ్వరం మనిషిని ఎంత పాడు చేస్తుందో పరిశీలిస్తూ జ్వరం గురించి తెలుసుకుంటూ కూర్చోవడంలా ఉంటుంది. జ్వరం గురించి పరిశీలిస్తూ కూర్చుంటే జ్వరం తగ్గదు. జ్వరం తగ్గడానికి ఏం చెయ్యాలో అది చేస్తే జ్వరం తగ్గుతుంది. అసూయ అంత ప్రమాదకరమైన గుణము అనుకున్నప్పుడు అసూయ నుంచి బయటపడడానికి ఏవి అనుష్ఠించాలో అవి అనుష్ఠించాలి. అసూయ చేసేటటువంటి ఒక భయంకరమైన ఫలితం, పైకి కనపడకుండా చేసేటటువంటి అపకారం లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక నామ వ్యాఖ్యానంలో భాస్కరరాయల వారు చెప్తారు. భాస్కరరాయల వారంటే సాక్షాత్ పరదేవతానుగ్రహ సంపన్నులు. లలితాదేవి ఆయన యందు ప్రవేశించి మాట్లాడేది. ఆయన మీద కూడా అసూయపడ్డారు పండితులు. లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం ఎవరూ చెయ్యలేకపోయారు. అమ్మవారి అనుగ్రహం లేకుండా లలితా సహస్రనామ స్తోత్రానికి స్వతంత్రంగా వ్యాఖ్యానం చేద్దాం అనుకున్న విద్వాంసులకు కొంతమందికి కళ్ళు కనపడలేదు, ఆపేశారు మధ్యలో. లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానం వ్రాయాలి అంటే పరదేవతానుగ్రహ సంపన్నులకు మాత్రమే సాధ్యం. భాస్కరరాయల వారిని అమ్మవారు ఆదేశించింది, నువ్వు లలితా సహస్రానికి భాష్యం చేయమని. అంటే భాస్కరరాయల వారు అప్పుడు దానికి వ్యాఖ్యానాన్ని అంతటినీ కూడా వేయి నామాలకు వ్యాఖ్యానాన్ని రచన చేశారు. ఆ రచన చేస్తున్నప్పుడు ఆయన మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అని ఒక నామం ఉంది. అంటే అరవై నాలుగు కోట్ల యోగినీ దేవతలు అమ్మవారిని పరివేష్టించి ఉంటాయి అని. కొంతమంది పండితులకి భాస్కరరాయల వారికి వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతుల మీద అసూయ పుట్టింది. ఆయన లలితా సహస్రనామ స్తోత్రానికి వ్యాఖ్యానం చేశారు, అందరూ ఆయన కీర్తి ప్రతిష్టలు పొగుడుతున్నారు, అందరూ ఆయన్ని మెచ్చుకుంటున్నారు, ఆయన్ని స్తోత్రం చేస్తున్నారు. ఎట్లాగైనా ఆయనకి అప్రతిష్ట తేవాలనుకున్నారు. ఆయన కాశీపట్టణానికి వెడితే ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి, మీరు లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామం ఉంది కదా, మహాచతుషష్టి యోగిని కోటి యోగిని గణసేవిత అని, అరవై నాలుగు కోట్ల మంది యోగినీ దేవతల పేర్లు ఏమిటో చెప్పండి అన్నారు. అంటే వెంటనే ఆయన అన్నారు, ఆ అరవై నాలుగు కోట్ల మంది యోగినీ దేవతల పేర్లు నేను చెప్పడం కాదు, మీకు సాక్షాత్తుగా వారిని వారే పరిచయం చేసుకునేటట్లుగా చేస్తాను. అది ఆయన వినయ సంపత్తి. ఒక్కొక్కరి వినయం అట్లా ఉంటుంది, ఒక్కొక్కరి అతిశయం అలా ఉంటుంది. సభకి ఆలస్యంగా వచ్చినా వెనక్కి వెళ్ళి కూర్చోకూడదు, ముందు నుంచే నడిచి వెళ్ళాలి. ఎందుకంటే మేము ప్రముఖులమని ఒక దురభిప్రాయం. లేకపోతే ఎందుకు సభకి ఆలస్యంగా రావడం, ఎందుకు సభని పాడు చేస్తూ ముందు నుంచి నడవడం ఎందుకు? ఎవరైనా కావచ్చు కాక ఆలస్యంగా వస్తే వెనకాల కూర్చోవాలి. సభని భంగం చేసేటటువంటి అధికారం ఎవ్వరికీ లేదు.
సభలో మాట్లాడుతున్నప్పుడు దృష్టి కేంద్రీకరణ పాడు చెయ్యకుండా ఉండడం వినయం తప్ప మేము అధికులమని ముందు నుంచి వెళ్ళడం మర్యాద కాదు. అటువంటి పద్ధతులు తగ్గించుకోవడం మంచిది. ఇది నేను పరమ వినయంతో చెప్తున్న మాట. స్వీకరించగలిగితే సహృదయం, లేకపోతే మీకు నమస్కారం. కాబట్టి భాస్కరరాయల వారిని పిలిచి ఆయన మీద అసూయతో అరవై నాలుగు కోట్ల మంది యోగినీ దేవతల పేర్లు చెప్పండి మీరని అడిగారు. ఆయన మహావినయ సంపన్నుడు, మహానుభావుడు, పరదేవతని నమ్ముకున్నవాడు ఆయన. ఆయన అన్నారు, తప్పకుండా చెప్తాను, కానీ నేను చెప్పడం ఏమిటి, నేను చెప్తే చేశాను లలితా సహస్ర వ్యాఖ్యానం, అమ్మవారి చెప్పిస్తుందన్నారు. ఆయనని అడిగి ఇబ్బంది పెడదామని అసూయ పెంచుకున్న పండితులందరూ ఆ రోజుల్లో కుంకుమానంద స్వామి వారిని ఉండేవారు గంగా తీరంలో, కాశీపట్టణంలో. ఆయన దగ్గరికి వెళ్ళి, ఇవాళ రాత్రి మేము భాస్కరరాయల వారి చేత అరవై నాలుగు కోట్ల మంది యోగినీ దేవతల పేర్లు చెప్పించబోతున్నాం, ఆయన చెప్తానన్నారు, ఎట్లా చెప్తారో చూస్తామన్నారు. ఆయన అన్నారు, ఆయనతో మీకు పరిహాసం ఏమిటి, ఆయన పరదేవతానుగ్రహ సంపన్నుడు, ఆయన జోలికి వెళ్ళడం అంటే అగ్నిహోత్రం జోలికి వెళ్ళడం. అమ్మవారి ఆగ్రహానికి పాత్రులైతే ఎలా పాడైపోతారో అట్లా పాడైపోతారు ఆయన ఆగ్రహానికి లోనైతే, వెళ్ళకండి అన్నారు, ఆయన్ని ఇబ్బంది పెట్టకండి అన్నారు. కాదు, ఆయన చెప్పలేడు, చెప్పలేడు కాబట్టి ఆయన అప్రతిష్ట పాలవుతాడు, మేము అడుగుతామన్నారు. మీ కర్మ వెళ్ళండి అన్నారు ఆయన. వీళ్ళందరూ వెళ్ళి గంగా తీరంలో కూర్చున్నారు. కూర్చుంటే భాస్కరరాయల వారు వచ్చారు. ఆయన్ని అడిగారు చెప్పండి అని. ఆయన వెంటనే అమ్మవారిని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఒక్కొక్క యోగినీ దేవత ఒక్కొక్క యోగినీ దేవత గంగా తీరంలో కాశీపట్టణంలో ఆకాశంలోకి వచ్చి నిలబడి తన పేరు ఏమిటో, తాను ఏం చేస్తూ ఉంటుందో పరిచయం చేసుకుని వెళ్ళిపోతుంది. అరవై నాలుగు కోట్ల మంది యోగినీ దేవతలు. ఆయన్ని బాధ పెడదామని వెళ్ళినటువంటి పండితులకి కళ్ళు బైర్లు కమ్మి. అప్పుడు కుంకుమానంద స్వామి వారు మంత్రజలంతో కళ్ళు తుడిస్తే మళ్ళీ కనపడ్డాయి. అంటే ఒక్కొక్కరి ఎందు భగవంతుని యొక్క అనుగ్రహ విశేషము ప్రకాశిస్తుంది. దానికి గౌరవం. దాన్ని గౌరవించినప్పుడు, దానికి మర్యాద ఇచ్చినప్పుడు నువ్వు ఇస్తున్న గౌరవం వ్యక్తికి కాదు, ఈశ్వరుడికి ఇస్తున్నావు, ఈశ్వర తేజస్సుకి ఇస్తున్నావు. అప్పుడు దానితో నీకు పొందే ఇబ్బంది ఏముంది? దాని వలన నువ్వు సంస్కారవంతుడవయ్యావు, ఇతరులు సంస్కారవంతులయ్యారు. అసూయ పాడు చేస్తుంది. పైగా అసూయకున్న లక్షణం ఏమిటంటే అది నీటిలో మొసలి లాంటిది. అది ఏ క్షణంలో ఎవరి పాదం నీటిలోంచి వచ్చి నిశ్శబ్దంగా పట్టుకుంటుందో ఎవ్వరికీ తెలియదు. ఒక వ్యక్తి త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి దిగాడు అనుకోండి, దానికి పాపపుణ్య వివక్ష ఏముంటుంది? నీటి అడుగు నుంచి వచ్చి కాలు పట్టుకుంటుంది, పట్టుకుని ఆ వ్యక్తిని ఖండఖండములు చేసి తినేస్తుంది. అసూయ కూడా ఏం చేస్తుంది అంటే పైకి ఎంతో సంతోషాన్ని కల్పించినట్లుగా ఉంటుంది.
సంతోషం కల్పించినట్టుగా ఉండి సర్వనాశనం చేసేస్తుంది. అది హితశత్రువు, అహితశత్రువు అని ఇద్దరు ఉంటారు. ఒకరు బయట పడిపోతారు శత్రువు అని. కోపం ఉందనుకోండి అహిత శత్రువు. కానీ ఈ అసూయ ఉందనుకోండి, ఎవరి మీదో మనకు అసూయ ఉందనుకోండి, వారిని బాధ పెట్టడంలో, వారిని లేని తప్పులు వారి యందు ఆరోపించడంలో మనకు ఒక ప్రశాంతత, ఒక సంతోషం కలగచ్చు. కానీ తరువాతి కాలంలో అది ఎన్ని బాధలు పెడుతుందో, తరువాతి జన్మలలో ఎంత పెద్ద పెద్ద శిక్షలకు కారణమవుతుందో తెలుసుకుంటే అటువంటి సాహసం జోలికి వెళ్ళలేడు. అది మనిషిని ఎంత ఇబ్బంది పెడుతుంది అనడానికి భాస్కరరాయల వారే లలితా సహస్రనామ స్తోత్రంలో ధన్య అని నామానికి వ్యాఖ్యానం చెప్పారు. అందులో ఆయన ఒక మాట చెప్పారు. మనిషి జీవితంలో మనసుకి ఒక లక్షణం ఉంటుంది. ఇవాళ నాకు ఏదో ఒక వస్తువు మీద ఇష్టం ఉంటుంది. నా చిన్నతనంలో మా అమ్మగారంటే ప్రాణం, ఇప్పటికీ ప్రాణం. మా నాన్నగారంటే ప్రాణం. ఎప్పుడైనా ఎవరికైనా తల్లి పోయింది అంటే అమ్మో మా అమ్మ అన్న కీడుతో కూడిన ఆలోచన వస్తే ఆలోచనే తట్టుకోలేకపోయేవాడిని. కానీ మా అమ్మగారు వెళ్ళిపోయారు, అయినా నేను బ్రతికేస్తున్నానా లేదా? అంత ప్రేమించిన అమ్మ వెళ్ళిపోయినా, నేను అంత పూజించిన అమ్మ వెళ్ళిపోయినా సర్దుకుపోయిందా లేదా మనసు? నా కర్తవ్యం నేను చేసేస్తున్నానా లేదా? ఒక్కొక్కప్పుడు ఏది పట్టుకుంటుందో దానికన్నా ప్రీతితో ఇంకో దాన్ని పట్టుకుంటుంది. అది మనసుకున్న లక్షణం. ఏదో ఇంకో దాన్ని పట్టుకుంటుంది. కొన్నాళ్ళు ఏదో ఈ పప్పు కావాలంటుంది. పప్పు తింటే అబ్బా ఇంకేం తింటానులే అంటే కూర దగ్గరికి వెడుతుంది. మళ్ళీ ఆ కూర తిన్న తర్వాత విసుగొచ్చి పులుసు కావాలంటుంది. మళ్ళీ మూడింటి మీద విసిగెత్తినది నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ మూడు కావాలంటుంది. మనసు పట్టుకుంటుంది, వదిలిపెడుతుంది, పట్టుకుంటుంది, వదిలిపెడుతుంది. మీకు బాగా అర్థం అవ్వాలి అంటే ఇంగ్లీష్లో చెప్పాలి అంటే సూపర్ ఇంపోజిషన్ అంటారు. చూడండి, చిన్నప్పుడు టేప్ రికార్డర్లో క్యాసెట్స్ ఉండేవి. అందులో మీరు ఒక భగవద్గీత చేయించుకుని ఆ తర్వాత లలితా సహస్రనామం చేయించుకుందాం అనుకుంటే భగవద్గీత మీదకి లలితా సహస్రం వెళ్ళిపోయేది. భగవద్గీతని వదిలిపెట్టేది, లలితా సహస్రం పుచ్చుకునేది. దీని మీద అది రికార్డ్ చేసేవారు. అట్లా మనసు ఏం చేస్తుందంటే ఒకదాని మీద ప్రీతి పెంచుకుంటుంది, దాన్ని వదిలేస్తుంది. వేరొక దాని మీద ప్రీతి పెంచుకుంటుంది, దాన్ని పట్టుకుంటుంది. అది మనసుకుండే బలహీనత. ఈ మనసు దేని మీద ఆధారపడుతుందంటే ఊపిరి మీద ఆధారపడుతుంది. అందుకే పూజ చేసేటప్పుడు భగవంతుడి మీద దృష్టి నిలబడాలి అంటే ప్రాణాయామం చేయమంటారు. ముందు ఊపిరిని మెల్లగా తీసి విడిచిపెట్టి ప్రాణాయామం చేస్తే మనసు నిలబడుతుంది. మనసు నిలబడిందనుకోండి, అది భగవంతుడికి కావాలి. మీరు తెచ్చినది ఏదైనా అది భగవంతుడి సృష్టిలోది, అది ఆయనిచ్చినదే. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతి సమర్ప్యై చేత సరసిజమమానాధభవతే సుఖేనావస్థాతుం నజానాతికి మహో అంటారు శంకరాచార్యులు వారు. నువ్వు ఏది తెచ్చావన్న దాని చేత కాదు పరమాత్మ ప్రీతి చెందేది, ఎంత ప్రేమతో ఇచ్చావన్న దాని చేత ప్రీతి పొందుతాడు. ప్రేమ మనసులోంచి వస్తుంది. మనసు నిలబడాలి అంటే ఊపిరిని నిగ్రహించాలి, ప్రాణాయామం చేయిస్తారు. అటువంటి ఊపిరి మీద ఆధారపడిన మనసు ఆఖరి ఊపిరి తీయడం, వదిలిపెట్టేయడం రెండూ మృత్యువే. ఊపిరి తీశాడు, వదలలేదు, వెళ్ళిపోయాడు. ఊపిరి వదిలాడు, తీయలేదు, చనిపోయాడు. మృత్యువు కన్నా దగ్గరగా ఎవ్వరూ ఉండరు. మృత్యువు ముక్కు చివ్వరే ఉంటుంది. తీసిన ఊపిరి వదలలేదు, పోయాడు. వదిలిన ఊపిరి తీయలేదు, పోయాడు. రెండిటికి మధ్యలో మృత్యు ఉంది. అటువంటి మృత్యువు వచ్చింది అని గుర్తు ఏమిటంటే ఆఖరి ఊపిరి, ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది. కదిలినప్పుడు దానికి ఉన్న లక్షణం ఏమిటంటే నాలుగే నాలుగు రకాలుగా అది కదులుతుంది. ఒకటి ఆర్త చింత, ఇది నేను చెప్పట్లా, ఇది సాక్షాత్తుగా పరదేవతా స్వరూపులైన భాస్కరరాయల వారు ధన్య అన్న నామానికి చెప్పిన వ్యాఖ్యానం. కావాలంటే మీరు లలితా సహస్ర వ్యాఖ్యానం భాస్కరరాయల వారు చెప్పిన చదివితే అందులో కనపడుతుంది. మొదటిది ఆర్తచింత అంటారు. అంటే ప్రేమతో భార్య, పిల్లలు, బంగారం, వెండి, డబ్బు, పొలాలు, ఈ వీటన్నింటినీ పట్టుకుని ఆఖరి ఊపిరిలో దాన్ని తలుచుకుందనుకోండి, నువ్వు అశాశ్వతం, అవి అశాశ్వతం. ఇంత గొప్ప మనుష్య జన్మ నీకు ఇచ్చింది చిట్ట చివరికి దాని మీద భ్రాంతి పెట్టుకోవడానికే. ఈ భ్రాంతి పెట్టుకోవడానికి మనుష్య జన్మ ఎందుకురా? వాక్కెందుకు, శాస్త్రం ఎందుకు, గురువు ఎందుకు, సాధనేమి, ఏదీ లేదు. నీ మనసు ఎక్కడ నిలబడింది? భోగ వస్తువుల మీద నిలబడింది. ఈ పాటి దానికి మనుష్య శరీరం ఎందుకు అని భగవంతుడు ఏం చేస్తాడంటే తిర్యక్కుగా చేస్తాడు. కోట్ల జన్మలు అంటే వెన్నుపాము అడ్డంగా పుట్టి అడ్డంగా పెరిగే ప్రాణిగా మారిపోతాడు. అంటే ఏ కుక్కో పిల్లిగానో విడిపోతాడు జీవుడు. అది ఆర్తచింత. దానికి అక్కగారు రౌద్రచింత, రాగద్వేష, ఎవరి మీదో కోపం, అక్కడ అసూయ. ఆ అసూయతో ఏమవుతుందంటే ఎవరో అంత గొప్పగా వెలిగిపోతున్నారు, ఆయన మీద కోపం ఉండిపోయింది. ఆ కోపం రగిలిపోతోంది, అదే ఉండిపోయింది మనసులో. ఆయన మీద కక్ష తీర్చుకోలేకపోయాను, ఆయన్ని పాడు చేయలేకపోయాను, ఆ భావనతో వదిలేశాడు శరీరం ఆఖరి ఊపిరిలో. మనసు ఆర్తచింత ప్రేమతో ఎలా పట్టుకుంటుందో కోపంతో కూడా అలాగే పట్టుకుంటుంది. అందుకే కోపం ఎక్కువగా ఎవరి మీద ఉంటుందో వాళ్ళు కూడా గుర్తుస్తుంటారు ఎక్కువ. తన కోపమే తన శత్రువు. రౌద్రచింత, రౌద్రచింతతో వెళ్ళిపోయిన వాడు కూడా తిరియక్కైపోతాడు.
ధన్యచింత. ధన్యచింత అంటే ఎప్పుడు ఆ రామాయణం, భారతం, భాగవతం, లలితా సహస్రం, శివానందలహరి, సౌందర్యలహరి ఇవి చదువుకుంటూ ఉండడం, చెప్తూ ఉండడం, వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం, ఇదే అలవాటు అయిపోయింది. రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడూ దాని గురించి ఏదో ఆలోచన చేస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ దాని గురించి ఆలోచన చేస్తూ వెళ్ళిపోయాడు. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే, నువ్వు మంచి విషయాన్ని పట్టుకున్నావు కాబట్టి నువ్వు మోక్షం పొందడానికి వీలయ్యేటట్టుగా నిన్ను మరింత దగ్గర చేసి జన్మనిస్తానని జన్మనిస్తుంది. అటువంటి కారణజన్ములైన వారే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, అరుణాచలం భగవాన్ రమణులు, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, చంద్రశేఖర భారతీ స్వామి శృంగేరి పీఠం, వీరందరూ అటువంటి మహాత్ములు. ఒక అంత జ్ఞానం ఆ జన్మలో వచ్చింది అంటే పూర్వజన్మలలో చేసుకున్నటువంటి సుకృతం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అంటాడు గీతలో. కాబట్టి దాన్ని ధన్యచింత అంటారు. అలా వెళ్ళిపోయిన వాడు మళ్ళీ తర్వాత జన్మలలో ఏదో కొద్ది జన్మల్లో మోక్షానికి వెళ్ళిపోయేటట్టుగా వస్తాడు. ఆఖరిది శుక్లచింత. ఏది చదివాడో ఏది విన్నాడో దాన్ని అనుష్ఠించాడు బాగా, అది జీర్ణమైపోయింది, బాగా తెలుసుకున్నాడు, నమ్మాడు, అవును ఒకనాడు చనిపోవడం అన్నది సత్యం, ఆ చనిపోయేది శరీరం, అది వెళ్ళిపోతుంది, అది ఎంత పట్టుకున్నా ఉండదు. అలా అయితే వెళ్ళిపోయిన వాళ్ళందరూ అమాయకులు కారు. అన్ని కోట్ల ప్రాణులు వెళ్ళిపోయాయి అంటే వెళ్ళిపోకుండా ఎవ్వరూ ఉండరు. ఆత్మకి చావు లేదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అసోత్యా నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః. వెళ్ళిపోయే శరీరం గురించి ఏడ్చి ప్రయోజనం లేదు. వెళ్ళదు అన్న ఆత్మ వెళ్ళిపో అన్నా వెళ్ళేది కాదు. ఈ సత్యాన్ని తెలుసుకొని నేను ఆత్మ అని పడిపోతున్న శరీరాన్ని, దీనికి ఊపిరి అందట్లేదు, ఇది పడిపోతోంది అని శరీరాన్ని సాక్షిగా చూస్తూ తాను ఆత్మగా ఎవరు నిలబడి శరీరాన్ని వదిలిపెట్టాడో వాడిక తిరిగి రాడు, వాడు మోక్షాన్ని పొందాడప్పుడు దాన్ని శుక్లచింత అంటారు. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. బంధానికి కానీ మోక్షానికి కానీ కారణము మనసే. ఇందులో కోట్ల జన్మలు తిరియక్కైపోయేటట్టుగా లాగేయగలిగినది ఏది అంటే అసూయ. ఎందుకంటే అది రౌద్ర చింతగా మారుస్తుంది. లోపలే కూర్చుని ఎవరి మీదో అసూయ పెంచుకొని వారిని పాడు చేసి మనం ఆనందం పొందుదాం అనుకుంటే అటువంటి పైశాచిక ఆనందం చిట్ట చివరికి రౌద్రచింతగా మారి అది శరీరపతనానంతరం కోట్ల జన్మలు తిరియక్కైపోవడానికి కారణమవుతోంది. అది ఎంత ప్రమాదకరమైనది అన్నది తెలుసుకుంటే అసలు ఆ అసూయ అన్న దాని జోలికి వెళ్ళరు. మీరు చూడండి, లోకంలో కొన్ని కొన్ని ఎంతో అందంగా కనపడతాయి, వేసవి కాలంలో నేను ఏదో మా ఇంట్లో మేడ మీద నిలబడి అటు ఇటు చూస్తున్నాను అనుకోండి, మంచి వేసవికాలం రోహిణి కార్తె, బ్రహ్మాండమైనటువంటి నల్ల త్రాచొకటి అక్కడ పెట్టినటువంటి చలివేంద్రం కుండకి చుట్టుకుంది చల్లతనం కోసం. చుట్టుకుని అటుగా ఏ కుక్కో పిల్లో వెడితే పడగ విప్పింది. ఆ పడగ విప్పితే ఆ కృష్ణపాదాలు పశ్చిమ దిక్కు నుంచి పడుతున్న సూర్యకిరణాల్లో పడగ మెరిసిపోతోంది. అంత అందంగా ఉంది దాని చర్మం, ఏడెనిమిది అడుగుల పొడుగుంది, అంత లావుగా ఉంది. నేను అబ్బా ఎంత బాగుందో అని దాన్ని చూడడానికి దగ్గరికి ఎడతానా? పోనీ చూడడానికి రమ్మనమని నా భార్యని గట్టిగా పిలుస్తానా? అది నా వెంక ఎక్కడ చూస్తుందో పడగ తిప్పి అని గట్టిగా కూడా పిలవను. అప్పుడు మీరు పాము పడగ అందంగా ఉందని చెప్పగలరా? అందము అంటే కంటికి కనపడ్డం కాదు, మీ ఆత్మకి ఉద్ధరణ కల్పించినదేదో అది సౌందర్యం. అందుకు శంకరాచార్యులు వారు సౌందర్య లహరి అన్నారు. జగదంబ సౌందర్య లహరి. ఆవిడ ఉపాసన మనని వృద్ధిలోకి తీసుకొస్తుంది. కంటికి కనపడినవన్నీ అందం కాదు. ద్వేషగుణంతో అసూయతోటి పెంచుకున్నటువంటి రౌద్రభావనల చేత సంతోషాన్ని పొందడం ఎప్పుడూ మంచిది కాదు. ప్రేమ గొప్పది. ప్రేమ చేత సాధించిన విజయమేదో అది శాశ్వతమైనటువంటి విజయం. కాబట్టి అసూయ నుంచి వినిర్ముక్తం కావాలి అంటే అసూయ చేత నువ్వు పొందుతున్న సంతోషము నిజమైన సంతోషము కాదు, ఆరోగ్యవంతమైన సంతోషము కాదు, నీ జీవుణ్ణి ఉద్ధరణలోకి తెచ్చే సంతోషము కాదు. ఒకరి గురించి ముందు తప్పు మాట్లాడడం కన్నా వారిలో ఉన్న మంచి గుణముల గురించి మాట్లాడడం నేర్చుకో. ఎవరి గురించి మాట్లాడినా వారా చాలా మంచివారండి అని ముందు అని, ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితి అయితే వ్యవస్థ కోసం విచారణ చెయ్యవలసి వస్తే అప్పుడు మాత్రమే బలహీనత గురించి మాట్లాడు. నిష్కారణంగా ఇతరుల యొక్క బలహీనతలను గురించి మాట్లాడడమో, ఇతరుల యొక్క అభ్యున్నతిని వారి యొక్క గొప్పతనాన్ని చూసి ద్వేషించి మాట్లాడడమో అలవాటు చేసుకోకు. అది చిట్ట చివరికి నీ పతనానికి కారణమవుతుంది. ఇన్ని విషయాలు సాధనాపరంగా అలవాటు చేసుకోకపోతే, నిన్ను నువ్వు పరిశీలించుకోకపోతే, ప్రేమతత్వం పెంచుకోకపోతే, మనసు ఆర్ద్రం కాకపోతే చిట్ట చివరికి ఎవరు పెంచుకున్నాడో వాడే పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అసూయా గుణాన్ని విడిచిపెట్టండి. అనసూయ ఇది దేవతలు కూడా సాధించలేనిది. ఎంతో సాధన చేసి మనిషి జాగ్రత్తగా అలవాటు చేసుకోవలసినటువంటి లక్షణము సుమా అని మనకి గౌతమ ధర్మసూత్రాల్లో గౌతమ మహర్షి చెప్పినటువంటి విషయం. కాబట్టి మొదటిది దయా సర్వభూతేషు, శాంతి, అనసూయ, శౌచం.
నాలుగవ గుణం శౌచం. శౌచము అనేటటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. బాహ్య శౌచము, అభ్యంతర శౌచము అని రెండు. బాహ్య శౌచము అంటే బయట ఉండేటటువంటి శుచిత్వం, శరీరాన్ని శుచిగా ఉంచుకోవడం. నిజానికి లోకంలో అందము అన్న మాటకు అర్థం ఏమిటంటే శుభ్రముగా ఉండుట. శుభ్రముగా ఉన్నవారు ఎవరో వారే అందగాడు. అందమన్న మాటకి పర్యాయపదం ఎక్కడుంది నాకు చెప్పండి? అందము అన్న మాటకి ఖచ్చితమైన అర్థం ఏముంది? నా కంటికి అందంగా కనపడింది మీ కంటికి అందంగా కనపడకపోవచ్చు. ఒక కాలంలో అందంగా కనపడింది వేరొక కాలంలో అందంగా కనపడకపోవచ్చు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్ కాలసర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు. కాలము ఎంత గొప్ప అందాన్నైనా సరే ఆ తన నడకలో విరూపం చేసి పారేస్తుంది. ఒక వయస్సులో ఒకప్పుడు ఎంతో అందంగా కనపడిన రూపం ఓ నలభై ఏళ్ళ తర్వాతో యాభై ఏళ్ల తర్వాతో ఆ అందం లేకపోవచ్చు. ఒకప్పుడు ఏ పుస్తకం ఆధారం లేకుండా గంటల గంటలు మాట్లాడిన వ్యక్తి ఒక వయస్సు దాటిపోయిన తర్వాత చెప్పిన పద్యమే చెప్తుంటే, చెప్పిన మాటే చెప్తుంటే వెనక నుంచి కొడుకొచ్చి, నాన్నగారు మీరు ఇది చెప్పేశారు, మీరు మళ్ళీ రెండో మాట చెప్పారు, మళ్ళీ మూడో మాట చెప్తున్నారు, అదే చెప్తున్నాను నాన్నగారు అంటే, నాన్నగారు వెనక్కి తిరిగి కొడుకు వంక చూసి ఇది చెప్పేశానంటున్నాడు, చెప్పానా అని ఆయన అంటే సభలో ఉన్న వాళ్ళందరూ కళ్ళొత్తుకోవడం నేను చూశా. పుస్తకం లేకుండా ఇన్ని చెప్పిన మహానుభావుడు ఇవాళ ఒక శ్లోకం చెప్పింది మళ్ళీ చెప్తున్నానని ఆయనకి జ్ఞాపకం లేదు, మళ్ళీ అదే చెప్తున్నారు. అంటే ఏమైంది ఆ ధారణాశక్తి ఇంకిపోయింది, ఏమైందా అందం ఆవిరైపోయింది. మాకురు ధన జన యవ్వన గర్వం, ధనమున్నదన్న గర్వం, నా వెనక జనమున్నారన్న గర్వం, నా వెన నాకు యవ్వనముందన్న గర్వం, హరతి నిమీషత్కాల సర్వం, కాలము ఒక్క నిమిషంలో లాగి పారేయగలదు. మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకరులు. ఎంత మాయాస్వరూపమో తెలుసుకొని బ్రహ్మ సత్యమని గుర్తెరిగి దాని కొరకు సాధన చేయమంటారు.